Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం మన హైదరాబాద్ కేపీహెచ్బీలో ఉన్న ఆర్కే కలెక్షన్స్లో రీసెంట్గా వచ్చిన ఫ్యాన్సీ సిల్క్ మీనా వర్క్ శారీస్ అయితే ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే మీనా వర్క్ శారీస్ అన్నమాట. ఇవి ఫ్యాన్సీ శారీస్. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. శారీ అంతా ప్లెయిన్గా నిలువు చారలతో మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. దాని మీద మామిడి పిందె డిజైన్ అయితే వచ్చి దానికి ఇలా ఫ్లవర్ డిజైన్ లా అయితే వచ్చింది. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. వీటిలో ఇవి అంత వెయిట్ కూడా లేవు, కానీ కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా ఉన్నాయి. వీటిలో ఒక ఫైవ్ కలర్స్ వరకు ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. వీటిలో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది ఈ శారీకి. ఇప్పుడు గ్రీన్ కలర్ శారీ కదా, ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. పళ్ళు కూడా మెరూన్ కలరే. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, పర్పుల్ కలర్. శారీ అంతా పర్పుల్ కలర్ లో ఉంది, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ లో ఉంది. ఇంకా ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వందలు అనమాట, ఎయిటీన్ హండ్రెడ్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్ కి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా మామిడి పిందెల డిజైన్ అయితే వచ్చిందనమాట. శారీ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మిడిల్లో స్ట్రైట్ గా లైన్స్ వచ్చి ఆ లైన్స్ కి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఆర్కే కలెక్షన్స్ లో వచ్చిన శారీస్ అన్ని ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్లోనే ఆర్కే కలెక్షన్స్ లో వచ్చిన సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి అయితే చూడండి. ఇంకా శారీ అయితే ఎలా ఉందో చూసేద్దానండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ శారీ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఫుల్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చిందని చెప్పా కదా, ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజే వచ్చింది. ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి లైట్ గా మిర్రర్ వర్క్ వచ్చి ఇలా పెద్ద పెద్ద బుటీస్లో అయితే వచ్చాయన్నమాట. హెవీగా లేదు, చాలా బాగుంది. బ్లౌజ్ కుట్టించుకొని శారీ కట్టుకుంటే లుక్ అయితే బాగా తెలుస్తుంది. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.